గురుగారు, Chandogya Upanishad గురించి మాట్లాడుతూ ఉన్నాం. చాలా చక్కటి వివరణ, చాలా విషయాలు, తెలియని విషయాలు, నిత్య జీవితానికి కూడా చాలా దగ్గరగా ఉంటాయండి upanishattulu. నేను తెలుసుకుందైతే అదే. అందరూ నిజంగా ఆచరిస్తే upanishattula తర్వాత చాలామంది లైఫ్ స్టైల్ మారిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ మారిపోతుంది. ఇక ఈ ఆరుని శ్వేతకేతువుకి చేసినటువంటి ఆత్మోపదేశం ఏమిటి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో చెప్పండి.
<laughs> ఇక్కడ శ్వేతకేతువు ఇక్కడ ఏమిటంటే గురుకులంలో చదివి వస్తాడు ఆరుని దగ్గరికి. ఆరుని తండ్రి అన్నమాట, తండ్రి తండ్రి దగ్గరికి వస్తాడు. తండ్రి, మరి నువ్వు బాగా చదువుకున్నావు కదరా, ఏమి నా నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పు అంటాడు. అది దేని మూలంగా తెలియంది తెలుస్తుంది. చూడండి, దేని మూలంగా ఆలోచింపదగనిది ఆలోచింపదగినదవుతుంది, ఆలోచింపదగనిది ఆలోచింపదగినదవుతుంది.
ఆలోచింపదగినది అవుతుంది. అబ్బా!
ఏది దేని మూలంగా అని చెప్తాడు. అది నాకు తెలియదు అంటాడు. ఇంకా ప్రశ్న అర్థమైందో లేదో తెలియదు కానీ నాకు తెలియదు అంటాడు, సమాధానం తెలియదు అంటాడు.
<laughs> అర్థం నాకు తెలియదు.
తర్వాత ఆయన ఏమంటాడంటే, దేని మూలంగా తెలియనిది తెలుస్తుంది అంటే
<laughs>
ఈశ్వర జ్ఞానం వల్లనే అంత తెలుస్తుంది, పరావిద్య వల్ల తెలుస్తుంది అని ఇంతకు ముందు కూడా మనం చదువుకున్నాం upanishattulu కదా.
రైట్. అవును అవును.
ఈశ్వర జ్ఞానం వల్ల, బ్రహ్మచర్యం వల్ల తెలియంది కూడా మనకు తెలుస్తుంది అన్నమాట.
ఓకే.
వేదాధ్యయనం వల్ల తెలియని తెలుస్తుంది, గురూపదేశం వల్ల తెలియ తెలుస్తుంది కదా.
ఓ
వివేకం, వైరాగ్యం, వివేక వైరాగ్యాల వల్ల కూడా తెలియని తెలుస్తుంది.
అవును అవును. తెలియంది తెలుస్తుంది,
కాబట్టి తెలియంది తెలుస్తుంది అనేది అక్కడ తండ్రి ద్వారా అతడు తెలుసుకుంటాడు.
తెలుసుకున్నాడు.
తర్వాత సృష్టి కంటే ముందున్నది ఏమిటి అని అడుగుతాడు తండ్రి. దానికి అతడు ఏమి సమాధానం చెప్పలేదు. సృష్టి సృష్టి కంటే ముందు సత్తున్నది అంటాడు.
సత్.
సత్పదార్థం, సత్ అంటే పరమాత్మ అన్నమాట.
ఓకే.
సృష్టి జరగకముందు పరమాత్మ ఉన్నాడు, సృష్టి లయమైన తర్వాత కూడా పరమాత్మ ఉన్నాడు. కాబట్టి అది ఆయన ఆది ఆది మధ్యాంతరహితుడు అన్నమాట.
ఓకే.
కాబట్టి అన్ని వేళల్లో ఉన్నటువంటి వాడు ఆయన సత్స్వరూపుడు అన్నమాట. సత్స్వరూపుడు అంటే అన్ని వేళల్లో అన్ని కాలాల్లో ఉన్నవాడు, త్రికాలాతీతుడు అంటాం.
ఉన్నవాడు. రైట్.
ఆ విధంగా ఉన్నవాడు అనే విషయం అది. తర్వాత ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే అన్నం గురించి ఇందులో చెప్తాడు. అన్నం యొక్క అన్నం అన్నం గురి అన్నం యొక్క ఏమిటి ఆ ప్రత్యేకత ఏమిటి అంటాడు అక్కడ.
ఓకే.
నాకు అన్నం భోంచేయడమే తెలుసు కానీ అన్నం యొక్క ప్రత్యేకత తెలియదంటాడు.
అవును.
నేను నాయనా ఏదన్నం తను మనహా, తినే అన్నాన్ని బట్టే నీ మనస్సు ఏర్పడుతుంది.
మనస్సు ఉంటుంది. అబ్బా!
నువ్వు సత్వగుణ ప్రధానుడవు కానీ సాత్విక ఆహారం తీసుకుంటే నువ్వు సత్వగుణ ప్రధానుడవు అవుతావు.
ఓకే.
అది రజో కదా. రాజస ఆహారం తీసుకున్నట్టయితే రజోగుణ ప్రధానుడవు అవుతావు.
ఓకే.
ఏమి తా తామసాహారం తీసుకున్నట్టయితే నీవు అజ్ఞానంలో ఉండిపోతావు అని చెబుతూ అన్నంలో కూడా మూడు రకాలు ఉన్నాయి.
<laughs>
అన్నం యొక్క స్థూల రూపమే మలం, ఏమండి, మధ్యమ రూపం ఏదైతే ఉందో అది మాంసం, తర్వాత సూక్ష్మ రూపం ఏదైతే ఉందో అది మనస్సు అని చెప్తాడు.
ఓకే. <chuckles>
అదన్నమాట. కాబట్టి అన్నం చేసే పనులు కూడా ఇవే ఉన్నాయి. కాబట్టి అన్నం మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది అది మన చేతిలోనే ఉంది అనే విషయాన్ని కూడా ఇందులో చెప్తాడు.
అనేది వివరించడం జరుగుతుంది.
తర్వాత తత్వమసి అంటాడు. తత్వమసి అనే దానికి ఇందులో మనకు ముఖ్యమైందన్నమాట.
రైట్.
మనకు మామూలుగా అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి ఈ రెండు బృహదారణ్యకోపనిషత్తులో ఉన్న వాక్యాలు. శంకరుల వారు ప్రతిపాదించిన నాలుగు వాక్యాల్లో రెండు వాక్యాలు బృహదారణ్యకోపనిషత్తునాయి.
రైట్.
తర్వాత చాందోగ్యోపనిషత్తు లోపల తత్వమసి అనే మాట కనిపిస్తుంది, అదన్నమాట. తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ అనే మాట తైత్తిరీయోపనిషత్తులో మనకు కనిపిస్తుంది.
రైట్.
అది అయమాత్మ బ్రహ్మ అనే మాట మాండుక్యోపనిషత్తులో కూడా కనిపిస్తుంది అది నిజానికి. అయితే ఇక్కడ తత్వమసి అనే దానికి ఏమిటి దాని యొక్క అర్థము అంటే తత్ త్వం అసి అన్నమాట. ఇక్కడ సహ, సహ అంటే అతడు, ఎవడు?
ఓకే.
పరమాత్మ. తత్వం అసి, అసి అనే శబ్దానికి మామూలుగా వేదాల్లో కానీ వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ అసి అనే శబ్దానికి అస్థి అనాలి, ఉన్నది అని. అసి అంటే ఉన్నది, ఉన్నావు అనే అర్థం కాదు, ఉన్నావు అనే అర్థం.
ఆహా! అసి అంటే ఉన్నారు, ఉన్న ఉన్నవు అని అర్థం.
కానీ దాన్ని అస్థి అనే అర్థంలో తీసుకోవాలి, అస్థి అనే అర్థంలో తీసుకోవాలన్నమాట.
పదంతో పిలవాలి. రైట్. ఓకే. ఓకే.
తత్వము అసి అనమాట. సహ తత్వం అసి, సహ అంటే అతడు పరమాత్ముడు, తత్వం అంటే సత్యం, తత్వం అనే మాటకు సత్యం అని అర్థం.
సి. ఓకే.
అస్థి అంటే ఉన్నాడు, పరమాత్మ సత్యమై ఉన్నాడు అని మనకు ఏది తత్వమసి అనే మాటకు కూడా ఒక విశేషమైనటువంటి అర్థం ఈ ఉపనిషత్తు ఇస్తున్నట్టుగా మనకు ఏది ఆరుని ఆరుని శ్వేతకేశు శ్వేతకేతువుకి ఇచ్చినటువంటి ఉపదేశం ద్వారా మనకు తెలుస్తూ ఉంది.
ఓకే. ఈ అర్థం. విషయాలు. రైట్. అసలు ఆరుని ఏం చెప్పారు శ్వేతకేతునికి అనేది ఈ వీడియో ద్వారా చాలా అంటే చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఎగ్జాంపుల్స్తో సహా చెప్తూ ఉన్నారు మసన్ చెన్నప్ప గారు. మనం ఏం చేయాలి? ఇలాంటి వీడియోస్ని అందరికీ చూపించాలి కదా. మరి అందరికీ చూపించాలంటే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత సమాచారం ఈ ఉపనిషత్తుకు సంబంధించి, చాందోగ్య ఉపనిషత్తుకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.